నమస్తే, TV four Telugu news కి స్వాగతం. మెదక్ పట్టణ శివారులోని వడ్డెర కాలనీ వద్ద ఇవాళ ఉదయం ఓ కారు బీభత్సం సృష్టించింది. అతివేగంగా వచ్చిన కారు పారిశుద్ధ్య కార్మికుడు మైసయ్యను, యాభై ఏళ్ల వ్యక్తి మైసయ్యను ఢీకొట్టగా తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మృతి చెందాడు. అతని పక్కనే ఉన్న వడ్డెర కాలనీకి చెందిన పది సంవత్సరాల బాలుడు సాత్విక్ ను కూడా కారు ఢీకొట్టడంతో అతడికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ బాలుడిని మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ యశోద ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరగగానే డ్రైవర్, అందులో ఉన్న యువకులు కారును వదిలేసి పరారయ్యారని పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదానికి కారణమైన వారిని త్వరలోనే పట్టుకుంటామని పట్టణ పోలీసులు తెలిపారు.
నలుగురు వస్తున్నారు, నలుగురు ఉన్నారు. అందులో ఎంతమంది ఉన్నారో చూడలేదు, నలుగురు ఉన్నారు. ఈడ కరెక్ట్గా టర్నింగ్ దగ్గర, షోరూమ్ దగ్గర టర్నింగ్ నుంచి మంచి speed one twenty one one thirty స్పీడ్లో వస్తుంది బండి. ఈడ ఫస్ట్ అక్కడ దానికి డివైడర్ గుద్ది, డివైడర్ నుంచి పై బయటికి వచ్చేసింది మొత్తం. అక్కడ బైక్ బైక్ ఒక ఆయనకు గుద్ది ఆయన స్పాట్ డెడ్, ఆయన అక్కడనే చనిపోయాడు. ఇంకో చిన్న పిల్లాడు వాళ్ళ ప- కిరాణా షాప్లో పాల ప్యాకెట్ తీసుకొని వస్తుంటే ఆయనకు తగిలింది. ఆయన నెత్తి పగిలిపోయింది మొత్తం. ఆ కేర్ హాస్పిటల్ తీసుకెళ్తే ఆయన హైదరాబాద్ పంపించేసారు, సీరియస్ ఉన్నారని చెప్పేసి హైదరాబాద్ పంపించేసారు. వీళ్ళేమో అందరు నలుగురు పరారు, ముగ్గురు అందరు ఎవరు లేరు, ఒక్క ఒక్క ఒక్కరు కూడా లేరు ఇందులో. మొత్తం ఒక్కరు కూడా ఎయిటీన్ ప్లేస్ లేరు, అంతా సిక్స్టీన్ లోపలనే ఉన్నారు వాళ్ళంతా.
వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు జర?
వాళ్ళు ముంబస్పల్లి నుంచి వస్తున్నారు.
ముంబై.
వాళ్ళు ముంబస్పల్లి నుంచి వస్తున్నారు.
ఆ చనిపోయిన ఆయన పేరు ఏం పేరు?
ఆయన మున్సిపల్లో పనిచేస్తాను, ఆయన మున్సిపల్ వర్క్ ఇక్కడ నడిపిస్తుంటే. ఆయన మైసయ్య, మైసయ్య.
ఏం పేరు? మైసయ్య. ఇంకో బాబు ఆయన?
ఆయన పిల్లవాడి పేరు సాత్విక్.
సాత్విక్.
సాత్విక్ ఎయిట్ ఇయర్స్ ఉంటాడు, ఎయిట్ టు నైన్ ఇయర్స్ ఉంటున్నాడు.